తెలంగాణ న్యూస్ కి స్వాగతం అక్రమంగా ఇంజనీరింగ్ కోర్సులకు లక్షల రూపాయల డొనేషన్లు వసూలు చేస్తున్న శ్రీనిధి యూనివర్సిటీపై విచారణ జరిపి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి డిమాండ్ చేసింది సుప్రీంకోర్టు ఏఐసిటిఈ నిబంధనల విరుద్ధంగా ఇరవై కోట్ల స్కాలర్షిప్ టెస్ట్ అంటూ ఎస్యూసిఈ రెండు పేల ఇరవై ఐదు నిర్వహిస్తున్న శ్రీనిధి యూనివర్సిటీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని టెస్టు నిలుపుదల చేయాలని అక్రమంగా ఇంజనీరింగ్ కోర్సులకు లక్ష రూపాయల డొనేషన్లు వసూలు చేస్తున్న శ్రీనిధి యూనివర్సిటీపై విచారణ జరిపి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత యోజన సమైక్యం మేడ్చల్ జిల్లా సమితి అద్రలో ఘటకేశర్ మండలం ఎనంపేటలోని శ్రీనిధి యూనివర్సిటీ ముందు నినాదాలు చేస్తూ నిరసన ధర్నా చేశారు

రద్దు చేయాలి అనధికార స్కాలర్‌షిప్ స్కాలర్షిప్ టెస్ట్ శ్రీ చైతన్య శ్రీనిధి యూనివర్సిటీ రద్దు చేయాలి రద్దు స్కాలర్‌షిప్ టెస్ట్ నిర్వహించిన శ్రీనిధి యూనివర్సిటీ రద్దు చేయాలి రద్దు చేయాలి రద్దు చేయాలి పరీక్షలు వెల్తెనే రద్దు శ్రీనిధి నిర్వహిస్తున్న స్కాలర్‌షిప్ టెస్ట్ వెంటనే ఏదైతే శ్రీనిధి యూనివర్సిటీ ఈ అక్రమ టెస్టు నిర్వహిస్తుందో వాటిని అఖిల భారతదేశ సమఖ్య వ్యతిరేకిస్తూ ఉన్నాం ఎందుకంటే కనీసం సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం కూడా వీళ్ళు నిర్వహించట్లేదు ఏదైనా టెస్ట్ నిర్వహించాలంటే ఒక కమిటీ కూర్చొని ఒక పది యూనివర్సిటీల ద్వారా ఒక టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా పరీక్షలు నిర్వహించాలి కానీ ఇక్కడ పూర్తిగా విరుద్ధంగా నడుస్తూ ఉంది కేవలం పేరెంట్స్నే కాకుండా విద్యార్థులను కూడా మోసం చేస్తూ ఉన్నారు ఇటువంటి టెస్టుని ఖచ్చితంగా ఏఐవైఎఫ్ వ్యతిరేకిస్తూ ఉన్నాం కనీసం ఈ యొక్క పరీక్షను విధి విధానాలు ఏంటో ఆ ఇరవై కోట్ల సంబంధించిన ఆ డబ్బులు ఏ పరంగా మీరు విద్యార్థి తల్లిదండ్రులకి విద్యార్థులకి ఉపయోగిస్తారో కూడా చెప్పట్లేదు ఖచ్చితంగా శ్రీనివాస్ యూనివర్సిటీ మీద వెంటనే ఐటీ రైడ్ కూడా చేయాలని చెప్పి ఏఐవైఎఫ్ రాష్ట్ర మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము రానున్న రోజుల్లో ఎటువంటి యూనివర్సిటీ కూడా ఇటువంటి పరీక్ష నిర్వహిస్తే మాత్రం ఖచ్చితంగా ఏఐవైఎఫ్గా అక్కడికి వెళ్ళి మేము ధరలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి ఈరోజు మేడ్చల్ జిల్లా గట్టికేశ్వర మండలం ఎమ్డంపేటలో ఉన్నటువంటి శ్రీనిధి యూనివర్సిటీ ఈరోజు సూసెట్ శ్రీనిధి యూనివర్సిటీ ఆఫ్ కామన్ ఇంట్రెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరిట ఈరోజు స్కాలర్షిప్ నిర్వహిస్తారు వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం అఖిల భారత సాంకేతిక విద్యా మండలి రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కూడా అనేక ఆదేశాలు నిబంధనలు ఉన్నాయి ఏదైనా యూనివర్సిటీ కానీ లేకుంటే ప్రైవేట్ కళాశాలలు లేకుంటే యూనివర్సిటీలు ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా పూర్తిగా ఈ నిబంధనలకు లోబడి స్కాలర్షిప్ నిర్వహించాలంటే అనుమతి పొందాలి ఈ అనుమతులు అనేవి పొందకుండా ఈరోజు ఒక్కొక్క విద్యార్థి నుంచి వెయ్యి రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేసి ఈరోజు ఈరోజు అక్రమ విద్యా వ్యాపారాలు చేయడాన్ని అఖిల భారత యోజన సమాధిగా మేము ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇదే శ్రీనివర్సి శ్రీనిర్ధి యూనివర్సిటీ గత సంవత్సరం ఎటువంటి అనుమతులు పొందకుండా ఈ ఆ రోజు విద్యార్థులందరినీ కూడా మోసం చేసినటువంటి నేపథ్యం ఉంది మరి ఇప్పుడు అదే యూనివర్సిటీలో కూడా ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుగా స్కాలర్షిప్ నిర్వహిస్తున్నారు దీన్ని పూర్తిగా ఖండిస్తాను ఎందుకంటే ఈరోజు చూస్తే ఇరవై కోట్ల రూపాయల విలువ చేసేటటువంటి స్కాలర్షిప్లు అందిస్తామని చెప్పి ఈరోజు యాజమాన్యం ఈరోజు సామాజిక మాధ్యమాల్లో అనేక ప్రత్యేకమైనటువంటి అనేక ఛానళ్ళ కూడా ఈరోజు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నారు ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు వెచ్చిస్తున్నారు తప్ప ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు పూర్తిగా ఈ యూనివర్సిటీలో వాళ్ళకి అవకాశాలు దొరకట్లేదని చెప్పి మేము ఏ ఆరోపిస్తున్నాము ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఈ పరీక్ష నిర్వహణ మీద పూర్తి స్థాయి విచారణ చేపట్టి వీళ్ళు పూర్తి సమగ్ర వి విధానాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా సమాజానికి తెలియజేసిన బాధ్యత ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము ఈ పరీక్షను కూడా రద్దు చేయాలని చెప్పి కట్టినటువంటి రిజిస్ట్రేషన్ ఫీజుని కూడా విద్యార్థులకు వాపస్ చేయాలని చెప్పి అప్పటివరకు కూడా మా పోరాటం కొనసాగుతుందని చెప్పి మేము హెచ్చరిస్తాం మీరు తక్షణమే ఈ యూనివర్సిటీ కూడా ఇప్పటికీ ఎటువంటి అనుమతులు పూర్తిగా లేవు ఒకవైపు ఈ యూనివర్సిటీ చూస్తే ఒకటే దారిలో రెండు రోజులు యూనివర్సిటీ నడుస్తూ ఉంది అదేవిధంగా కళాశాల అంటే ఇంజనీరింగ్ కళాశాల నడుస్తూ ఉంది ఇది పూర్తిగా ఏఐసిటి నిబంధనలకు విరుద్ధం అనేది స్పష్టంగా చెప్తున్నాం అదేవిధంగా సుప్రీంకోర్టు కూడా గతే అనేక జడ్జిమెంట్లో కూడా పిఏ ఇనాందార్ వర్సెస్ స్టేట్ ఆఫ్ మహారాష్ట్ర అనేటువంటి దాంట్లో కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది ఏదైనా యూనివర్సిటీ పరీక్ష నిర్వహించాలంటే కూడా వీళ్ళు అక్కడటువంటి ఆయా రాష్ట్రాలకు సంబంధించి యూనివర్సిటీలు ఏక వేదిక మీదకి వచ్చి పరీక్ష నిర్వహణ సెంటర్ ద్వారా నిర్వహించాలి కానీ ఈరోజు వీళ్ళు ఇండివిజువల్గా కండక్ట్ చేయడాన్ని మేము ఏ ఏగా ఉన్నాము దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించాల్సిన అవసరం ఉంది ఈ కళాశాల మీద ఈ కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరపాలని చెప్పి మేము ఏ డిమాండ్ చేస్తాము